Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి అలసందల garelu. అలసందల గారెల్ని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. క్రిస్పీగా చాలా బాగుంటాయండి. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా తింటుంటే అలా తింటూనే ఉంటామండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా అలసందల garelu రెడీ చేసుకోవడానికి ఒక బౌల్ని తీసుకుని అందులో 1.5 కప్పు వరకే అలసందలను వేసుకోవాలి. ఇవి తెల్ల బొబ్బర్లు అంటారండి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసి ఒక 2-3 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత మరలా వాటర్ను పోసి ఇప్పుడు ఈ అలసందల్ని నానబెట్టుకోవాలి. గంట లేదా 2 గంటల సేపు నానబెడితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ బౌల్పై మూత పెట్టి ఒక 2 గంటల సేపు నానబెడదాము. 2 గంటల తర్వాత చూడండి ఫ్రెండ్స్, అలసందలు అయితే బాగా నానిపోయాయి. ఇలా పట్టుకొని చూస్తే సాఫ్ట్గా రెడీ అయిపోయాయి. ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో వేసుకోవాలి. ఒకేసారి కాకుండా 2 వాయిలుగా వేసి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదండి, అలాగని బాగా బరకగా కూడా పట్టుకోకూడదు. మీడియంగా మనం garelu రెడీ చేసుకోవడానికి వీలుగా పిండిని రెడీ చేసుకోవాలి. అవసరమైతే 1 స్పూన్ లేదా 2 స్పూన్ల వాటర్ని యాడ్ చేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ మిక్సీ పట్టడం ద్వారా అన్నీ కూడా చక్కగా నలిగిపోతాయి. పిండి ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లో కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ 4-5 పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి తొడిమె కట్ చేసి ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఇంచు అల్లం ముక్కను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. మిగిలిన అలసందలను వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని శుభ్రంగా కడిగి ఈ అలసందల పైన వేసి మిక్సీపై మూత పెట్టి బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పిండిని పల్సిస్తూ మిక్సీ పట్టినట్లయితే మనకి మెత్తగా కాకుండా ఇలా బరకగా వస్తుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ లేదా హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇవన్నీ కూడా పిండి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఫస్ట్ మనం ఓన్లీ అలసందలే వేసి మిక్సీ పట్టుకున్నాం. తర్వాత పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ వేసి మిక్సీ పట్టాం కాబట్టి అంతా కూడా పిండితో కలిసేలాగా బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఒక పక్కన ఆయిల్ వేడి చేసుకుంటూనే ఇంకొక పక్కన ఆయిల్ ప్యాకెట్ పైన చేస్తున్నానండి. కొంచెం కొంచెం పిండిని ఆ ఆయిల్ ప్యాకెట్ పైన పెట్టి ఈ విధంగా గారెలాగా రెడీ చేసుకోవాలి. మధ్యలో ఇలా హోల్ పెట్టండి. హోల్ పెట్టడం ద్వారా పిండి అనేది లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. బాండీలో ఎన్ని వీలైతే అన్నిటినీ గారెలాగా రెడీ చేసుకొని వేసుకోవాలి. నేనైతే 4 4 వేస్తున్నానండి. ప్రతి వాయికి కూడా 4 వేసి ఫ్రై చేశాను. వేసిన వెంటనే కలపకూడదు.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేయగానే చూడండి పైకి తేలుతూ ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా ఒక సైడ్ కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని రెండో వైపు తిరగతిప్పేసుకోవాలి. రెండు వైపులో కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫస్ట్ ఇవి వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఇలా ఫ్రై అయ్యేటప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యి రెండో వైపు టర్న్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ గారెల్ని ఒక పెద్ద గరిటెలోకి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా పిండిని కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. నేనైతే కొంచెం పెద్ద సైజులోనే రెడీ చేసుకున్నానండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా టేస్టీగా ఉంది. అలసందల గారెలు అయితే రెడీ అయిపోయినాయి చూడండి. పైన ఎంత క్రిస్పీగా ఉన్నాయో, పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా. ఇవి 2-3 రోజుల వరకైనా ఈ క్రిస్పీదనం అలాగే ఉంటుందండి. దీని రుచి చూసిన వారు ప్రతిసారి ఇలాగే కావాలని అడగక మానరు, అంత బాగుంటాయి. తింటుంటే అలా తింటూనే ఉంటాము. ఈవినింగ్ స్నాక్లోకి అయితే బెస్ట్ స్నాక్ అని చెప్పుకోవచ్చు. మరి తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.